మతం అనేది వ్యక్తిగతం, ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉండొచ్చు. కానీ నలుగురితో వ్యవహరించేటప్పుడు, అందరికీ నాయకత్వం వహించేటప్పుడు అందరి అభిప్రాయాల్ని ఎలా పరిగణలోకి తీసుకుంటున్నాము, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉన్నాము అనేదే కీలకం కదా. వ్యక్తిగత లైఫ్లో అయినా, that in politics మరీ ఇంపార్టెంట్ కదా. కానీ పవన్ కళ్యాణ్ తనకి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు,
నా పెద్ద కొడుకు పడిపోయాడు, వాడు ఇంత వయసు అప్పుడు వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. అప్పుడు నాకు మేరీ మాత గుర్తు వచ్చింది.
చూశారు కదా, మేరీ మాత ఆదుకుంటుంది, క్రిస్టియన్ బిలీవర్ని, క్రిస్టియానిటీ మీద బిలీఫ్ ఉంది అని మాట్లాడడం కనపడింది మనకి. ఇలాంటి ప్రకటన నిజంగా క్రిస్టియానిటీని ఫాలో అయ్యే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడినట్టు కనపడదు, మాట్లాడతారు అని ఎక్స్పెక్ట్ కూడా చేయలేం. ఎందుకంటే వాళ్ళకి విచక్షణ ఉంటుంది, ఎక్కడ ఏం మాట్లాడాలి ఏంటి అనే విషయంలో క్లారిటీ ఉంటుంది. అందరి మనోభావాల్ని గౌరవించాలి, రాజకీయ అడ్వాంటేజ్ కోసం మాట్లాడేసేయకూడదేమో జస్ట్ లైక్ that అనే భావన, ఆలోచన, ఆచరణ ఉంటాయి. అందుకోసమే మీరు చూడండి, ఎక్స్ట్రీమ్గా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ మాట్లాడినట్టు మనకు కనపడదు.